ఏం చేయను బాబు? అటు చూడు, అంతమంది ఆత్మీయులను స్వార్థం కోసం సంహరించమంటావా? వంశాభ్యుదయమే పరమ లక్ష్యంగా విశ్వసించే కురువృద్ధులకు, దాయాదులైన ఏకైక రక్తాన్ని పంచుకున్న ధార్తరాష్ట్రులకు నేను చేసే ప్రత్యుపకారం ప్రాణాపహరణమేనా? రక్తప్లావితమైన రాజ్యలక్ష్మి నాకు అక్కరలేదు. నేను బంధువధ చెయ్యలేను, చెయ్యను.
అర్జున, మోహాంధుడవై స్వధర్మాన్ని మరచిపోతున్నావు. వైరివీర సముదాయాన్ని నీవు చంపబోతున్నావని, నీ చేతనే వారు చంపబడతారని భ్రాంతి పడుతున్నావు. చంపే నీవెవరు, చచ్చే వారెవరు?
తనువుతో కలుగు బాంధవ్యములెల్లా తనువుతో నశించి ధరణిలో గలియు. తనువ నిత్యం నిత్యం ఆత్మయొకటే, చివికి జీర్ణములైన చేలముల్ వదలి క్రొత్త వలువలు గట్టి కొన్నట్టి రీతి. కర్మానుగతి ఒక్క కాయము వదలి వేరొక్క తనువు ప్రవేశించునాత్మా. ఆత్మకు ఆదియు అంతము లేదు, అది గాలికెండదు, అంబుతో తెగదు, నీట నానదు, అగ్ని నీరైపోదు. కరుణా విషాదాలు కలిగించునట్టి అహమును మమకారమావల నెట్టి మోహము వీడి ప్రబుద్ధుడవగుమా. ఒక్కడు చంపు వేరొక్కడు చచ్చునను మాట పొరపాటు, ఆ భ్రాంతి విడుము. పురుషుల ఉత్తమ పురుషుండనేనే, కనులకు దోచు జగమ్మును నేనే, జగదాత్మయును నేనే, జగము సృజించి పోషించి లయమును పొందించు నేనే.
స్వార్థమునకు ధర్మమాహుతి చేసి మదమత్తులై పేర్చు మానవ కోటి నాశము చేయ సంకల్పించినాడా ఈ రణయజ్ఞము ఎవ్వరు ఆపలేరు. మృత్యుముఖములో మిడుకుచునున్న రాజలోకమును రక్షించలేరు. నా చేతహతులైన నరనాయకులను నందింపగ నిమిత్తమాత్రుండవీవు. భీష్మాది కౌరవ వీరలోకము నా గర్భమున మహానల కీలలందు కాలుచున్నారు. ఇదే కనుము కౌంతేయా.